హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు టేస్టీ ఆలు మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కడాయిలో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల నూనెను యాడ్ చేసుకోండి. ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 2 లేదా 3 పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని యాడ్ చేసుకొని, ఒక మీడియం సైజ్ ఉండే ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలిపి ఉల్లిపాయలు లైట్గా వేగిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజ్ ఉండే టమాటాలని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపి మూత పెట్టి టమాటా మగ్గేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకోండి. మరొకసారి మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కసూరి మేతిని యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని, ఇప్పుడు ఇందులోకి 3 మీడియం సైజ్ ఉండే ఆలుగడ్డల్ని ఉడకపెట్టుకొని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోకి తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు రుచి చూసుకొని ఉప్పును అడ్జస్ట్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మంటను ఆఫ్ చేసేసుకొని ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు మసాలా కర్రీ రెడీ. దీన్ని మీరు దేంట్లోకైనా సరే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది.